అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారంత అనుభవం ఉన్న పొలిటీషియన్ ఎవరూ లేరు. అలాగే మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి తెలిసినంత ఈ పొలిటికల్ వ్యవహారాలు, పొలిటికల్ స్ట్రాటజీలు, వ్యూహాలు ఇంకెవరికీ తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన, చంద్రబాబు నాయుడు గారు కనిపెట్టిన రాజకీయ వ్యవహారాలనే ఆయన మీద ఆయన మీద చలాయించి ఆయన్ని ఓడిస్తున్నారు. పోల్ మేనేజ్మెంట్ కావచ్చు, ప్రలోభాలు కావచ్చు, డబ్బులు మనీ పవర్ చూపించడం కావచ్చు, పోలీసులను వాడుకోవడం కావచ్చు, ఇదంతా ఎన్నికల్లో నైంటీ నైన్లో చంద్రబాబు గారు ప్రవేశపెట్టినవే ఇవన్నీ కూడా. సో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పీక్స్లో వాడుతున్నారు. సరే, అదంతా మాట్లాడుకుంటూ కొంతమంది హర్ట్ అవుతారులే, అది వేరే విషయం. సో ఇప్పుడు Social Engineering విషయానికే వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సీట్లతో పోలిస్తే టీడీపీ వెనుకబడిన మాట వాస్తవం. వాళ్ళు బీసీలకు నలభై ఎనిమిది ఇచ్చారు, అఫ్కోర్స్ రెడ్డీస్కి నలభై తొమ్మిది ఇచ్చారు, అది వేరే విషయం. బీసీలకు నలభై ఎనిమిది ఇచ్చారు, వీళ్ళు బీసీలకు ఎన్ని ఇచ్చారు? ఇంకా ప్రకటించాల్సిన సీట్లు పదహారులో ఒక పది ఇచ్చినా నలభై లోపే ఉంటాయి కదా. ఇంకా ప్రకటించాల్సిన లిస్టు పదహారు ఉన్నాయి, అందులో పది బీసీలకు ఇచ్చినా నలభై లోపే ఉన్నట్టు లెక్క. సో అక్కడ వెనుకబడినట్టేగా. వీళ్ళు మైనారిటీలకు ఎన్ని ఇచ్చారు, వీళ్ళు ఎన్ని ఇచ్చారు? ఏడు నాలుగు. అక్కడ కూడా ఏడు నాలుగు కాదు, ఐదు రెండు అనుకుంటే వీళ్ళు ఇచ్చినవి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళేమో ఎంపీ ప్లస్ ఎమ్మెల్యే కలిపి మైనారిటీలకు ఏడు ఇచ్చారు. సో వీళ్ళని ఇవ్వలేదు, అక్కడ టీడీపీ వెనుకబడినట్టే. సరే, ఈ కమ్యూనిటీ ఇదంతా వదిలేద్దాం. ఇక్కడ నేను చంద్రబాబు గారికి సంబంధించి కొన్ని చెప్పదలుచుకున్నా. కొన్ని కమ్యూనిటీస్ యాక్చువల్లీ టీడీపీకి అనుకూలంగా ఉండాలి అనుకుంటున్నప్పటికీ ఆయన ఫెయిల్ అయ్యారు. ఆ కమ్యూనిటీలను ఒడిసి పట్టుకోవడంలో ఫెయిల్ అయ్యారు. ఖచ్చితంగా రాజకీయం అంటే కులమే, కులం ఆధారంగానే, కులం పునాదుల మీదే, కులం ఎమోషన్స్ మీదే కొన్ని రాజకీయ పార్టీలు ఆవిర్భవించాయి, రాజకీయ పార్టీలు నిలబడ్డాయి. సో రాజకీయం అంటే, ఎన్నికలంటే కులం గురించి మాట్లాడాలి. సో Social Engineering చాలా ఇంపార్టెంట్ ఎన్నికల్లో. ఉదాహరణకు Yadav community, Y S R Congress party చాలా పెద్ద పెద్ద సీట్లు, ఊహించినటువంటి సీట్లు యాదవ్ కమ్యూనిటీకి ఇచ్చారు. టీడీపీ ఎన్ని సీట్లు ఇచ్చింది యాదవ్ కమ్యూనిటీకి? గట్టిగా చెప్పుకునేది ఏం లేదు కదా, పెద్ద పెద్ద స్థానాలు, కీలక స్థానాలు ఏమి ఇవ్వలేదు కదా. సో అక్కడ మైదుకూరు ఒకటి ఇచ్చారు, అలాగే ఇటువైపు దివ్య గారికి ఒకటి ఇచ్చారు. అంటే కొత్తగా కొత్త లీడర్షిప్ ఏమి కాదు, పాత వాళ్ళకి ఇద్దరికో ముగ్గురికో ఇచ్చారు. సో ఇప్పుడు ఏలూరు ఎంపీ ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. అంటే వైఎస్ఆర్సీపీతో పోలిస్తే యాదవ్ కమ్యూనిటీకి వీళ్ళు ఇచ్చిన ఓట్లు, వీళ్ళు ఇచ్చిన సీట్లు తక్కువే. అలాగే నిన్న పైగా టీడీపీ ఒక అవకాశాన్ని వదులుకుంది. యాక్చువల్లీ ఒక యాదవ్ కమ్యూనిటీకి చెందిన ఒక నాయకుడిని టీడీపీ మోసం చేశారు. సరే, తర్వాత చెప్దాం. వడ్డెర కమ్యూనిటీ వాళ్ళు నిన్న చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళారు. నిన్న సాయంత్రం చంద్రబాబు గారి దగ్గర మీటింగ్ పెట్టారు వడ్డెర కమ్యూనిటీ అసోసియేషన్ వాళ్ళందరూ. సార్, మాకు లాస్ట్ ఎలక్షన్ కూడా సీట్ ఇవ్వలేదు, రెండు వేల పంతొమ్మిదిలో సీట్ ఇవ్వలేదు, అంతకుముందు కూడా ఇవ్వలేదు. సో జయమంగళ వెంకటరమణ గారికి ఇచ్చి మాకు ఇచ్చామని చెప్పారు, కానీ అది వేరు మాది వేరు. సో ఇప్పుడు ఆయన కూడా పార్టీలో లేరు కాబట్టి మా కమ్యూనిటీకి ఒక సీట్ ఇవ్వండి, మేము పలానా చోట పలానా చోట మేము బలంగా ఉన్నాము, మా కమ్యూనిటీకి మీరు ఒక సీట్ ఇవ్వండి, మేము మోర్ దాన్ సెవెంటీ పర్సెంట్ మన టీడీపీకే వేస్తామని చెప్పారు. చంద్రబాబు గారు చాలా స్పష్టంగా, ఇదిగో మీలో ఎవరికి సీట్ ఇవ్వాలన్నా ప్రజల్లో మీకు బలం లేదు, సర్వేలు ఏమీ మీకు పాజిటివ్గా రావట్లేదు, ప్లస్ అంతంత ఖర్చు పెట్టుకోలేరు అనేటట్టు ఆయన కాస్త వాళ్ళకి కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు. ఒక రకంగా కన్విన్సింగ్గా చెప్పారు, ఇంకో రకంగా మరోలా చెప్పారు. సో అది ఆ కమ్యూనిటీ వాళ్ళకి హర్ట్ అయ్యేలా చేసింది. ఇన్ని లెక్కలు వేస్తున్నారంటే మేము సీట్ అడిగితే అన్ని కమ్యూనిటీలకి ఇస్తారు, మాకెందుకు ఇవ్వట్లేదు, మేము పలానా చోట్ల ఎక్కువ ఎక్కువ ఓట్లు ఉన్నాయి కదా, ఒకటి సీట్ అయినా ఇవ్వచ్చు కదా, మేము ఒక సీటే అడుగుతున్నాం కదా అని వాళ్ళు అన్నారు. సో అది దానికి చంద్రబాబు గారు ఒప్పు ఒప్పుకోలే. యాక్చువల్లీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత ఇదే వడ్డెర సామాజిక వర్గంతో చంద్రబాబు గారు మీటింగ్ పెట్టినప్పుడు మీ కమ్యూనిటీకి నేను సీట్ ఇవ్వలేకపోయాను, బహుశా అందుకేనేమో ఈ పరిస్థితి వచ్చింది అని అన్నారంట. మరి ఇప్పుడు కూడా ఇవ్వలేదు కదా. అంటే ఆ సామాజిక వర్గ అవసరాలు తెలుసు, వాళ్ళ డిమాండ్ తెలుసు, వాళ్ళ రిక్వైర్మెంట్ తెలుసు, తెలిసినప్పుడు ఎక్కడో దగ్గర అకామిడేట్ చేయాల్సింది చేయలే. సో అది వాళ్ళు హర్ట్ అయ్యారు. నిన్నటి నుంచి కూడా వాళ్ళ అసోసియేషన్లో మీటింగ్ పెట్టుకుంటున్నారు. టీడీపీ వాళ్ళు ఒక్క సీట్ కూడా ఇవ్వలేదు. వైసీపీలో ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు. జంగ ఆయన ఎవరు, కృష్ణమూర్తి గారు ఉన్నారు, జంగా కృష్ణమూర్తి గారు. జంగా కృష్ణమూర్తి గారేనా? కాదు కాదు సారీ, యేసురత్నం గారు. జంగా కృష్ణమూర్తి గారు యాదవ్ కమ్యూనిటీ, నరసరావుపేట కదా. ఈయన యేసురత్నం గారు గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి చెందిన యేసురత్నం గారు ఉన్నారు, ఆయనకి ఇచ్చారు ఎమ్మెల్సీ. అలాగే జయమంగళ వెంకట ఇద్దరు ఉన్నారు. వైసీపీలో ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు. టీడీపీకి వచ్చేసరికి ఎమ్మెల్సీ లేరు, ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వాల. అదే ఇలా పక్కన పెడితే యాదవ్ కమ్యూనిటీ విషయంలో అలా జరిగింది. అలాగే పద్మశాలి చేనేత కమ్యూనిటీకి కూడా ఒక సీటు కూడా ఇవ్వలేదు, అదొక రిక్వైర్మెంట్. అలాగే అదర్ బీసీ కమ్యూనిటీస్ రజకుల్లో ఒకటి ఇచ్చారు, గుంటూరు వెస్ట్ ఇచ్చారు, అది కూడా అప్లికేషన్ వేరే లెక్కల్లో ఇచ్చారు. ఇలా అంటే బీసీ సామాజిక వర్గంలో యాక్టివ్గా చురుగ్గా more than two percent voting ఉంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పదో ఇరవయో నియోజకవర్గాల్లో మంచి ఓటింగ్ ఉన్న సామాజిక వర్గాలను బ్యాలెన్స్ చేయడంలో టీడీపీ ఫెయిల్ అయింది. మరి చంద్రబాబు గారు అనుభవం ఏమవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇవ్వగలుగుతున్నారు, వీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? యాక్చువల్లీ ఇవన్నీ మనం చెప్పాల్సిన అవసరం లేదు అన్న. ఈ రోజుల్లో కులం ఎవడు చూస్తాడన్నా, కులంతో సంబంధం ఏముందన్నా, మనకు రాష్ట్రం కావాలి, మనకు రాష్ట్ర పురోగతి కావాలి, మనకు పోలవరం ప్రాజెక్ట్ కావాలి, మనకు రాజధాని కావాలని అనుకోవచ్చు. అవన్నీ అనుకోవడానికి చాలా బాగుంటాయి. కానీ కులాల లెక్కలు కులాల లెక్కలే. మనం ఎంత పచ్చిగా ఎంత ఓపెన్గా మాట్లాడినా ఏ కులం లెక్కలు ఆ కులానికి ఉంటాయి. మా కులపోడు అసెంబ్లీలో ఎన్ని ఉన్నాయి అనేది లెక్కేస్తారు, మా కులపోళ్ళకి వీళ్ళు ఎన్ని సీట్లు ఇచ్చారనేది లెక్కేస్తారు. సో అందులో ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చి టీడీపీని ఇరుకును పెడుతున్నారు. ఆయన బ్యాలెన్స్ చేసి ఇరుకును పెడతాడేమో, మనం సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో ఉంటామేమో అని తెలిసి కూడా వీళ్ళు బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. అప్లికేషన్స్ ఎక్కువైపోతున్నాయి, లాబియింగ్లు క్వార్టర్లు ఎక్కువైపోయి ఏదోదో ఎవరెవరికో ఇస్తున్నారనమాట. అలా మిస్ అవుతుంది. సో అందుకే బహుశా ఈ సోషల్ ఇంజనీరింగ్లో తెలుగుదేశం పార్టీ కాస్త వెనుకబడిందనే చెప్పుకోవచ్చు. దీని ప్రభావం ఏమైనా ఎలక్షన్స్లో గట్టిగా ఉంటే చెప్పలేం. Thank you.